అన్నాడు. అయ్యో అయ్యో, నీకేం తక్కలేదు. అయ్యో అయ్యో, ఎంత రోగం వచ్చినా అయ్యో అయ్యో అయ్యో, నువ్వు మాకు.
దాంట్లో అడ్మిట్ అయిండు మా వాడు. అయితే అనుకోకుండా ఏదో అయిందట లోపల. సార్ నువ్వు పిలిచిండట అని సార్ రాలే చూసి నాకు ఫోన్ చేసిండు నాలుగంగా. పోయేవారికి పోయి ఇట్లా మొత్తం ఇట్లా బొల బొక్కలు వండి ఉన్నాడు. వెంటనే తీసుకొని హాస్పిటల్ వెళ్ళి హాస్పిటల్ వెళ్ళే వారికి ఏమైందంటే అడిగి సార్ డాక్టర్ చూసి పానం పోయింది అని అన్నాడు.
ఇంతకుముందు ఇప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఏది లేదు సార్, ఏది కూడా లేదు. అలా జరిగినప్పుడు వాడే నొప్పుడు ఉన్నాడు. అలా బండి మీద ఎక్కువనే నేను తీసుకొని వచ్చేసిన
సివిల్ హాస్పిటల్ పోయారా?
సివిల్.
గణాదిత్య తండ్రి మహేష్ రాజారపు గణాదిత్య ప్రిన్సిపాల్ నిర్లక్ష్యంతో మరణించడం జరిగినది. మూడు గంటలకు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ బతుండే పిల్లగాడు. నాలుగు గంటలకు ఆల్రెడీ ఇంటికి తీసుకుపోమని చెప్పింది. ఆల్రెడీ చనిపోయి ఉన్నాడు బాబు. మేము టెన్షన్లో గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుపోవడం జరిగింది. ఆల్రెడీ చనిపోయిన ఇంటికి తీసుకుపోమని చెప్పిండ్రు. గురుకుల పాఠశాల మంచిగా ఫెసిలిటీస్ ఉంటుందని చెప్పి మేము బాబును దానిలో జాయిన్ చేయడం జరిగింది. ఫెసిలిటీస్ అనేది ఏం లేవు, డాక్టర్ లేడు. డాక్టర్ ఉన్నాడా లేడా అని తెలుసుకుంటే డాక్టర్ మొన్ననే ట్రాన్స్ఫర్ అయిపోయిండు, లేడని చెప్పడం చెప్పడం జరిగినది. ఇప్పుడు ఈ వ్యవస్థ ఏంటిది అనేది నాకు ఎవరికి అర్థం కావటం లేదు పరిస్థితి.
వాళ్ళది ఆరపేట. మేము మా స్కూల్లో రోజు నైట్ వాచ్మెన్తో పాటుగా ఒక నైట్ కేర్ టేకర్ టీచర్ కూడా డ్యూటీ వేస్తాం. నిన్న బి వెంకటయ్య అనే సంస్కృతం సార్కు డ్యూటీ వేసింది. సారు దాదాపు మనకి ఎట్లుంటుందంటే నైట్ అంతా కూడా వాళ్ళు తెలివితోటి ఉంటారు, తెల్లారి వాళ్ళకు రిలాక్సేషన్ ఇస్తాము. అయితే పిల్లలు ఎయిత్ బి సెక్షన్ పిల్లలు వచ్చి సార్ గణాదిత్యకు కొంత కాళ్ళు చేతులు వంకరైతున్నాయి అని అంటే సార్ దృష్టికి తీసుకురాగానే సార్ వచ్చి చూసిండు. ఆ అబ్బాయికి కూడా దాన్ని ఏమంటాము రబ్ చేయడం, చేతులు కాళ్ళు చేసిండు. వెంటనే నాకు ఫోన్ చేసిండు. నేను క్వార్టర్స్లో ఆ, ఫోన్ ఉంటా ఫోన్ చేయగానే మరి వాళ్ళది దగ్గరనా ఇక్కడ దూరమా కొంచెం తెలుసుకోండి అంటే, ఈ ఆరబెట్టనే సార్ మూడు కిలోమీటర్లు అంటే, మరి ఫోన్ చేయండి అంటే వాళ్ళు రెండు మూడు నిమిషాలు వాళ్ళు పేరెంట్ వచ్చిండు, పేరెంట్తో పాటు ఇంకొక వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చిండు. ఆ, వచ్చిన తర్వాత వాళ్ళను వాళ్ళ ఆ, బాబును ఆ, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినాం. ఆ తర్వాత ఇక వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ చనిపోయిండు అనే విషయం తర్వాత తెలిసింది.
అంటే అబ్బాయి ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నాడా?
బాగానే ఉన్నారు సార్, పిల్లలు కూడా ఉన్నారు.
మీ- మీరు అవైలబుల్ ఉన్నారు ఆ టైంలో?
నేను అంటే నేను ఇంట్లో ఉన్నా, ఇక్కడ duty teacher night care taker sir ఉన్నాడు, తర్వాత ఆ, మన నైట్ వాచ్మెన్ ఇది దగ్గర కదా అని ఫోన్ చేసిన. అంటే కొంతమంది పిల్లలు ఎట్లుంటారంటే తల్లిదండ్రులను చూడగానే కొంత దాదాపు సగం తగ్గిపోతుంది కొంతమందికి, వేరే కొంత అది కూడా ఉంటుంది కాబట్టి ఆ ఫోబియా ఉంటుంది కాబట్టి ఆ ఉద్దేశం కొద్దిగా రమ్మన్నాం. వాళ్ళ మేము దూరం కొంచెం డిస్టెన్స్ ఉన్నది అంటే నా కారులోనే తీసుకపోతాయి, ఎవరు వచ్చినా రాకుండా.
సరే సార్, అది వస్తున్నారు.
ఇక నేనైతే ఇదే ఆలోచించాను, ఎందుకంటే దగ్గర కదా పేరెంట్స్ తీసుకపోతే బాగుంటుంది అనుకున్నా. కానీ ఇట్లా అయితే మనం నాలుగు గంటలకే అది కూడా ఆలోచించిన, పల్లెటూళ్ళలో మన నాలుగు గంటలకే లేస్తారు కాబట్టి మరి గదే ఆ టైం అవుతుంది కదా, మరి సరే చేయండి అని చెప్పిన. ఇక మరి వాళ్ళు పే- అసలు యాక్చువల్గా పేరెంట్స్ అయినా కానీ ఫిట్స్ ఉంటే ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్లో మనకి ఏముంటుంది, ఏదో జ్వరంకో ట్యాబ్లెట్ ఇట్లాంటివి ఉంటాయి కానీ మనం ఇంత.